ఛానలుకి స్వాగతం. రేపటి నుండి 2032 వరకు వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ కారణంగా అంతులేని ఐశ్వర్యాన్ని మీరు పొందుకోబోతున్నారు. అయితే రేపటి నుండి 2032 వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలను మీరు అనుభవించబోతున్నారు? ఒక స్త్రీ కారణంగా మీరు ఏ విధంగా ఐశ్వర్యాన్ని పొందుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, ప్రేమను, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే రేపటి నుండి 2032 వరకు వీరి యొక్క గోచార ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే అద్భుతమైన రాజయోగం వీరికి కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా అంతులేని ఐశ్వర్యాన్ని పొందుకోబోతున్నారు. అది మీ తోబుట్టువు కావచ్చు, మీ తల్లి కావచ్చు, ఒకవేళ వృషభ రాశి వారు పురుషులైతే కనుక మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. మీ కుటుంబంలోని ఒక వ్యక్తి కారణంగా మీరు అద్భుతమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, తను మీకు మద్దతుగా నిలవటం ద్వారా కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక తన యొక్క మద్దతు మీకు లభించడం ద్వారా వ్యాపారంలో మీరు అనేక రకాల మార్పులు చేస్తారు. అలాగే వినియోగదారులను ఆకర్షించే పనులు కూడా చేస్తారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక స్త్రీ రాక అనేక శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. మీరు ఏ రంగానికి సంబంధించిన వారైనా ఆ రంగంలో అద్భుతమైన విజయాలు సొంతం చేసుకోవటానికి ఆ స్త్రీ కారణంగా నిలవబోతున్నారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకి తోటి మహిళా సహోద్యోగిని కూడా కావచ్చు. పని విషయంలో తను మీకు ఎంతో మద్దతుగా నిలుస్తారు. ఈ విధంగా తన మూలంగా మీరు అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ముఖ్యంగా ఈ విధంగా మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీకు జీతాన్ని పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రమోషన్ కోసం అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని వారు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడంతో స్థిరచరాస్తులపై పెట్టుబడి పెట్టి మీరు అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. 2032 వరకు మీకు ఏ అంశాలు కూడా ప్రతికూలంగా ఉండటం లేదు. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా మీ జీవితం సాఫీగా అత్యద్భుతంగా సాగిపోతుంది. అలాగే మీ జీవితంలో అనేక శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో దైవానుగ్రహం కూడా లభిస్తుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులు మీపైన మెండుగా ఉంటాయి. అలాగే ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహయోగం, అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఉండబోతుంది.
గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ నిర్మించుకోవాలని కానీ ఎన్నో రోజులుగా ఆలోచన కలిగి ఉన్న వృషభ రాశి వారికి ఈ సమయంలో మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గృహ నిర్మాణ పనులు కూడా మీరు మొదలు పెడతారు. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో బంగారంపై కూడా పెట్టుబడి పెడతారు. అతి త్వరలో దాని ద్వారా కూడా మీరు ధనాన్ని సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో ఈ సమయంలో శుభ ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో మీరు విలాసవంతమైన వస్తువుల కోసం కూడా ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. ఈ విధంగా వృషభ రాశి వారికి చాలా మట్టుకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీరు అంతులేని ఐశ్వర్యాన్ని పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. శివారాధన అలాగే గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రేపటి నుండి 2032 వరకు వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ కారణంగా ఎటువంటి అంతులేని ఐశ్వర్యం కనిపిస్తుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.